తొలి వలపు 38వ భాగం. ఇక కథలోకి వెళ్తే, హాస్పిటల్ బిల్ ఎంతైంది అడిగిన అంశుతో, అదంతా ఇంపార్టెంట్ కాదు, నువ్వు సైలెంట్గా పడుకుంటే బాగుంటుంది అని చెప్పి మరో మాట మాట్లాడకుండా బయటకు వెళ్ళిపోయాడు దేవ్. కారిడార్ లాస్ట్కి వచ్చిన దేవ్కు తను ఇంటికి వెళ్ళగానే ప్రతిభ చేసిన రభస గుర్తుకొచ్చింది. స్టూడియోకు వెళ్ళాను అని అతను అబద్ధం చెప్పాడు. కాల్స్ ఎందుకు ఆన్సర్ చేయలేదు అంటే సైలెంట్ అయిన దేవ్తో నాకు చెప్పకుండా ఏమీ చేయనని చెప్పి వారం రోజులు కనిపించకుండా ఏమైపోయావు దేవ్ అని అడుగుతూ ఏడుస్తూ ఆమె ప్లే చేసిన ఎమోషనల్ డ్రామాకి డిస్టర్బ్ అయ్యి కళ్ళు మూసుకున్నాడు అక్కడే ఉన్న చైర్లో కూర్చొని. అంతకంటే ముందే బయటికి వచ్చిన శైలు విషుని వెతుకుతూ కిందకు వచ్చేసరికి ఒక రూమ్ బయట కనిపించాడు అతను. ఇక్కడ ఉన్నావా, ఎందుకు అని అడిగితే మోక్షి విషయం వివరించి, శైలు ఒక ఫ్రెండ్గా మోక్షి అంశు నుండి బయటపడడానికి నువ్వే హెల్ప్ చేయాలి అతనికి, లేదంటే లైఫ్ అంటే ఏంటో చూడకుండానే డిప్రెషన్లోకి వెళ్ళిపోయేలా ఉన్నాడు అని చెప్పాడు. నేను మాట్లాడతాను అని చెప్పి అంశు దేవుల గురించి మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి వచ్చారు శైలు వాళ్ళ పేరెంట్స్. అంశుని చూడడానికి వచ్చారని అర్థమై వాళ్లను అంశు దగ్గరకు తీసుకువెళ్ళింది శైలు. శైలు తల్లిదండ్రులు అంశుని చూసి బాధపడుతుంటే నేను బాగానే ఉన్నాను అని చెప్పింది ఆమె. శైలు ఫాదర్ ఒక నిర్ణయం తీసుకొని డిశ్చార్జ్ చేశాక మన ఇంటికి రా అంశు అన్నారు. శైలు కూడా వంత పాడుతూ, అవునే హోమ్లో ఫెసిలిటీస్ తక్కువ, ఆఫ్టర్ ఆల్ నువ్వు డైట్ మెయింటైన్ చేయాలి, ఇక్కడుంటే చేయలేవు, అదే మన ఇంటి దగ్గర అయితే మేముంటాము నిన్ను చూసుకోవడానికి అని చెప్పింది. ఇన్ని నెలల్లో అంశు శైలు వాళ్ళ ఇంటికి వెళ్ళింది కేవలం 2 సార్లు మాత్రమే. అది కూడా స్టడీస్ కోసం డౌట్స్ ఉంటే ఇద్దరూ కలిసి ఏ బుక్స్ రిఫర్ చేస్తే బాగుంటుంది అనే దానికి. ఇప్పుడు వాళ్ళు అలా పిలిచి రమ్మని అడుగుతుంటే ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. అదంతా బయట నుండి విన్న దేవ్ అంశు వాళ్ళింటికి వెళ్ళడమే సేఫ్ అనిపించింది. నువ్వు కూడా హోమ్లో ఉండడం ఇష్టం లేదు అంశు, అది కూడా ఇలాంటి సిచ్యువేషన్లో అంటూ దేవ్ లోపలికి వస్తూ ఎంట్రీ ఇచ్చాడు. దేవ్ అంది మొహమాటంగా. వాళ్లతో వెళ్ళకపోతే మా ఇంటికి తీసుకువెళ్ళిపోతాను, నీ ఇష్టం అన్నాడు గట్టిగానే. దాంతో ముఖం డల్గా పెట్టి ఆలోచనలో పడింది అంశు. దేవ్ని చూసి ఫ్రెండేమో అనుకున్నారు వాళ్ళ పేరెంట్స్. శైలు ఏదో సైగ చేస్తే నేను ఒప్పిస్తానులే అని అభయం ఇచ్చాడు దేవ్.
అంశు ఎంతసేపైనా ఏం మాట్లాడకుండా ఉండేసరికి వాళ్ళు ఏదో చెప్పేంతలో నర్సు వచ్చి, ఏంటి ఇంతమంది ఉన్నారు ఇక్కడ, పేషెంట్కి బ్రీతింగ్ ఇష్యూస్ వస్తాయి అని మందలించి అందరినీ బయటికి పంపించేసింది. రాదేమో దేవ్, చాలా మొండిదది అని శైలు అనేసరికి, నేను పంపిస్తాను, అలాగే మంత్లీ వేజెస్ కూడా, ప్లీజ్ వద్దు అనకండి, దాన్ని బాగా చూసుకోండి, నాకు అదే చాలు అని రిక్వెస్ట్ చేస్తుంటే, అంశు నా రెండో కూతురితో సమానం బాబు, మాతోనే ఉండమని ఎన్నోసార్లు పిలిచాము. నాకు శైలు ఎంతో తను కూడా అంతే. కానీ తను మమ్మల్ని ఓన్గానే ఫీల్ అవుతోంది. కానీ ఇంటికి రావడానికి నేనేమైనా ఇస్తే తీసుకోవడానికి మాత్రం ఇష్టపడదు అని చెప్పారు శైలు ఫాదర్. ఆయన చెప్తున్న మాటల్ని బట్టి అంశు ఎంత ఇండిపెండెంట్గా ఉండాలి అనుకుంటుందో అర్థమవుతుంటే చిన్న నవ్వొచ్చి చేరింది దేవు ముఖంలో. ఈసారి వస్తుందిలే అంకుల్, నేను చెప్పి చూస్తాను అని చెప్పి కాసేపటి తర్వాత నర్స్ బయటకు రావడంతో దేవ్ లోపలికి వెళ్ళాడు. వాళ్ళు నిజంగా ఫ్రెండ్సా అని అడిగింది శైలు తల్లి అయోమయంగా చూస్తూ. శైలు చిన్నగా నవ్వి క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పి అక్కడితో ఆ టాపిక్ వదిలేసింది. తర్వాత వాళ్లతో కలిసి మోక్షి దగ్గరకు వెళ్ళింది. స్పృహలోకైతే వచ్చాడు కానీ పేలవంగా ఉంది అతని ముఖం. శైలుకి విషు చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. వీలైనంత త్వరగా మోక్షికి వాస్తవం తెలిసేలా చేయాలని అనుకుంది. అతను చెప్తున్న మాటల్ని బట్టి అంశు ఎంత ఇండిపెండెంట్గా ఉండాలి అనుకుంటుందో అర్థమవుతుంటే చిన్న నవ్వొచ్చి చేరింది దేవ్ ముఖంలో. మరొక వైపు ఈసారి వస్తుందిలే అంకుల్, నేను చెప్పి చూస్తాను అని చెప్పి కాసేపటి తర్వాత నర్స్ బయటకు రావడంతో దేవ్ లోపలికి వెళ్ళాడు. మళ్ళీ తిరిగి వచ్చిన దేవ్ వైపు చూసి మళ్ళీ చూపు తిప్పేసింది. ఏంటి ఎక్స్ట్రాస్ చేస్తున్నావు అని అడుగుతూ దగ్గరికి వచ్చాడు. నేనేం చేశాను అని ముఖం మార్చుకుంది. అదోలా పెట్టుకొని అడిగింది అంశు. నన్ను చూసి ముఖం తిప్పుకోవటం నేను చూడలేదనుకుంటున్నావా? నువ్వన్నీ చూస్తావు, ఒక్క నా ప్రేమ తప్ప అని కొణికింది అంశు. ఏమన్నావు? ఏమనలేదు మహాప్రభు. ఇప్పుడు మీరెందుకు వచ్చారు ఇక్కడికి? నర్సు వద్దని చెప్పింది కదా. నాకొక్కడికి పర్మిషన్ ఇచ్చిందిలే, కానీ ఎందుకు వెళ్ళనంటున్నావు వాళ్ళ ఇంటికి అని అడిగాడు డైరెక్ట్గా విషయంలోకి వస్తూ. నాకు ఇష్టం లేదు అంది. మరో కారణం చెప్పు. నేను చెప్పింది నిజమే దేవ్, నాకు అక్కడ ఉండడం ఇష్టం లేదు అంది. మరెక్కడ ఉంటావు అడిగిన తనతో, ఎక్కడో ఎందుకుంటాను, నాలాంటి అనాథలకి ఉందిగా ఆశ్రమం, అక్కడే ఉంటాను.
అలా చెప్తున్నప్పుడు అంశు మాటల్లో బాధ తెలిసి తన దగ్గరికి వెళ్ళి అంశు చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు దేవ్. ఏమైంది అన్నట్లు చూస్తున్న తనని సూటిగా చూస్తూ, నేనుండగా నువ్వెప్పటికీ అనాథవి కావు అంశు, గుర్తుపెట్టుకో అన్నాడు. నేనెప్పటికైనా అనాథనే దేవ్. మహా అయితే ఒక ఫ్రెండ్గా కొన్ని నెలలు లేదా 2-3 ఏళ్ల నాతో ఉంటావేమో. ఆ తర్వాత నీ లైఫ్ నువ్వు చూసుకుంటావు. అప్పుడైనా నేను ఒంటరినే కదా అని తన పాటికి చెప్పుకుంటూ పోతున్న అంశు మాటలకు అప్పుడే అడ్డుపడి, ఫ్రెండ్గా కాదు, లైఫ్ అంతా నీ భర్తగా నీ తోడే నడుస్తాను అని అప్పుడే చెప్పాలి అనుకున్నాడు. కానీ తన మనసులో మాట అంశుకి చెప్పే క్షణం వాళ్లకు అది లైఫ్ టైం మెమరీ అవ్వాలని సైలెంట్గా ఉన్నాడు. డల్గా మారిన అంశు ముఖం చూసి, అది కాలం డిసైడ్ చేస్తుందిలే, నువ్వు వర్రీ అవ్వకు అని చెప్పి, ప్లీజ్ ఒప్పుకో, నువ్వు అక్కడుంటే నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది అన్నాడు ప్లీజ్ చేస్తూ. ఇన్ని రోజుల్లో దేవ్ ప్లీజ్ చేయడం అదే మొదటిసారి అయ్యి హ్యాపీగా ఫీల్ అయింది అంశు. కానీ ఆ విషయాన్ని బయటపెట్టలేదు. నేను వాళ్ళతో ఉంటే నీకెందుకు ధైర్యంగా ఉంటుంది అని అడిగింది. ఫస్ట్ రీజన్ మోక్షి అయితే సెకండ్ రీజన్ తన హెల్త్. సో సెకండ్ రీజన్ మాత్రమే బయటికి చెప్పి ఒప్పుకో అంశు అన్నాడు. అంతలా చెప్తున్నాడు అంటే ఖచ్చితంగా ఏదో కారణం ఉండే ఉంటుంది అని అర్థమై సరే అంది. That's my girl అని అంశు నుదుటిని ముద్దు పెట్టుకున్నాడు దేవ్. ఫ్రెండ్గా కేర్ చేస్తున్నాడు అనుకుంటూ ఆ విషయాన్ని సీరియస్గా తీసుకొని అంశు ఫస్ట్ ముద్దుకి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నేను వెళ్ళి వాళ్ళకి చెప్పేసి వస్తాను అని వెళ్తున్న అతన్ని ఆపి, నాకు క్యూర్ అయ్యే వరకే, ఆ తర్వాత తిరిగి హోమ్కి వచ్చేస్తా అన్న అంశు ఫేస్ హోల్డ్ చేసి, నీ నుండి అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయనులే అన్నాడు దేవ్. అంశు శైలు వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఒప్పుకోవటం రిలీఫ్ను ఇచ్చింది దేవ్కు. ఈ గ్యాప్లో అంశుకి ఉండడానికి మంచి ప్లేస్ చూడాలని ఫిక్స్ అయ్యి, ఓకే నీ ఇష్టం, రెస్ట్ తీసుకో, నేను మళ్ళీ వస్తాను అని డోర్ క్లోజ్ చేసి బయటికి వచ్చేసరికి శైలు వాళ్ళు కనిపించలేదు. దేవ్ లోహిత్కి ఫోన్ చేసి బయలుదేరి ఇండియా రమ్మని రిక్వెస్ట్ చేశాడు. వెళ్ళింది మొన్నీ మధ్యలోనే అయినా దేవ్ పిలిచేసరికి విషయం సీరియస్ అని అర్థమై టికెట్స్ చూసుకొని వస్తాను అన్నాడు. Thanks చెప్పి కాల్ కట్ చేసిన దేవ్ శైలు వాళ్ళని వెతుకుతూ కింద ఫ్లోర్కి వచ్చేసరికి ఒక గది నుండి మాటలు వినిపిస్తున్నాయి. ఆ మాటల్లో మోక్షి అసహనం తెలుస్తుంటే ప్రేమని, ప్రేమించిన మొదటి అమ్మాయిని మర్చిపోవడం ఎవరి తరం కాదని అర్థమై సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత అంశుని శైలు వాళ్ళ ఇంటికి తీసుకువెళ్లారు. అందుకు హోమ్ వాళ్ళు కూడా పర్మిషన్ ఇవ్వడంతో రిలీఫ్గా ఫీల్ అయింది అంశు.
శైలు రూమ్లోనే ఎక్స్ట్రా బెడ్ యాడ్ చేసి అంశుకి అన్ని ఫెసిలిటీస్ కల్పించారు శైలు పేరెంట్స్. రూమ్ అంతా హైజీన్గా ఉందో లేదో చూసి అంశుని తానే ఎత్తుకొని బెడ్పై పడుకోబెట్టాడు దేవ్. శైలు వాళ్ళ పేరెంట్స్ ముందు తనకిదంతా చాలా యాక్వర్డ్గా అనిపించింది. వదులు అని కళ్ళతోనే మందలించిన అంశు చూపులను ఏ మాత్రం పట్టించుకోకుండా బ్యాక్ బోన్కి పిల్లో అడ్జస్ట్ చేసి ఓకేనా అని అడిగాడు. వాళ్ళ వైపే చూస్తున్న శైలు పేరెంట్స్ వైపు చూసి ఒక వెర్రి నవ్వు నవ్వి దేవ్ వైపు కొంచెం సీరియస్గా చూస్తూ అంది ఇబ్బందిగా. తన ఇబ్బందికి నవ్వుకొని బెడ్కి దగ్గరలో తనకి కావాల్సినవి అంటే medicine, water bottle, wet wipes, good vibe కోసం చిన్న ప్లాంట్ తెచ్చి సర్దుతుంటే అతన్నే చూస్తోంది అంశు. ఏమీ చేయకపోయినా ఎందుకో వాళ్లకు ప్రైవసీ ఇవ్వాలనిపించి, మా విషు బయటే ఉన్నాడు పద అని చెప్పేసరికి కాబోయే అల్లుడికి మర్యాదలు చేసుకోవడానికి వెళ్ళిపోయారు వాళ్ళు శైలు మాటలకు. వాళ్ళు వెళ్ళాక దేవ్ అంశు వైపు చూసి ఎందుకు ఇబ్బంది పడుతున్నావు అని అడిగాడు కింది నుండి పైకి వచ్చి కూర్చుంటూ. అవరా, ఏమనుకుంటారు మన గురించి? అప్పటికే వద్దని కళ్ళతోనే చెప్తున్నాను, విన్నావా నా మాట అని ఏదేదో చెప్పుకుంటూ పోతుంటే, ప్రేమిస్తున్నావు కదా, ఆ మాత్రం ధైర్యంగా ఉండలేవా అని అడిగాడు సూటిగా తన వైపే చూస్తూ. దెబ్బకు సైలెంట్ అయిపోయింది అంశు. తనని చూసి పెదాల్లో చిన్నగా నవ్వొచ్చి చేరింది దేవ్కు. సడన్గా ఏదో గుర్తుకొచ్చినట్లు ఇప్పుడే వస్తాను ఆగు అంటూ లేచి వెళ్తుంటే టక్కుని చేయి పట్టుకొని ఆపింది. 2 వారాలుగా అతని సాంత్వనలో ఉన్న అంశుకి దేవ్ ప్రెసెన్స్ మాత్రమే కావాలని అనిపిస్తోంది. తనలా హ్యాండ్ పట్టుకొని ఆపడం నచ్చింది దేవ్కు. కానీ అది పైకి కనిపించకుండా హ్యాండ్ వదిలించుకుంటూ జస్ట్ 2 minutes అని చెప్పి బయటకు వెళ్ళిపోయాడు. దేవ్ హ్యాండ్ విదిలించుకున్న దృశ్యం కళ్ళ ముందు మెదిలేసరికి ఎందుకు తను వద్దు అంటున్నా నా మనసు దేవ్నే కోరుకుంటోంది. ఇదేనా ప్రేమలో ఉన్న మాయ? దేవ్కి నేనెందుకు నచ్చడం లేదు అని అనుకుంటూ ఉండగానే వచ్చాడు లోపలికి. చేతిలో ఏదో కవర్. ఎక్కడికి వెళ్ళావు అని అడిగింది అంత త్వరగా తిరిగి వచ్చేసరికి. దేవ్ అంశు చేతిలో కవర్ పెడుతూ, ప్లీజ్ వద్దు అని మాత్రం అనకు, ఇది నీ దగ్గర ఉంటేనే నేనెక్కడున్నా ధైర్యంగా ఉంటాను అన్నాడు రిక్వెస్ట్ చేస్తూ. చూసేసరికి అది ఫోన్. అంశు ఇంపాసిబుల్ అన్నట్లు ఒక లుక్ ఇచ్చి, నో దేవ్ అస్సలు తీసుకోలేను అంటూ తిరిగి కవర్ దేవ్ చేతిలోనే పెట్టేస్తే, తీసుకోకపోతే ఇదే మన లాస్ట్ మీట్ అవుతుంది గుర్తుపెట్టుకో అని ఓ బ్రహ్మాస్త్రం వాడేసరికి బిక్కు బిక్కుమంటూ చూసింది. అయినా సరే అతన్ని సముదాయించాలని, శైలు ఉంది కదా తన ఫోన్కి చెయ్యి, తనెప్పుడూ నాతోనే ఉంటుంది అనేసరికి అతి తెలివి చూపించుకు, తీసుకుంటావా లేవా అని అరిచాడు కొంచెం చిన్నగా. దేవ్ ప్లీజ్ ఇబ్బంది పెట్టకు అంది అరిచేసరికి ఏడుపు ముఖం పెడుతూ. దేవ్ ఫోన్ అంశు పక్కన పెట్టి, సరిగ్గా అరగంటలో నాకు ఈ నంబర్ నుండి ఫోన్ రావాలి, లేదంటే గుర్తుపెట్టుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు విసురుగా. బిక్కముఖం పెట్టేసింది అంశు. దేవ్లో ఇంత మొండితనం ఉందా అని అనుకోకుండా ఉండలేకపోయింది. బయటికి వచ్చిన దేవ్ శైలుని పక్కకు రమ్మని పిలిచి ఆమె చేతిలో కొంచెం డబ్బు పెట్టాడు. ఎందుకు దేవ్ ఇది అని ఆశ్చర్యంగా అడుగుతున్న శైలుతో, అంశు నీడ్స్ చూసుకోండి శైలు, అఫ్కోర్స్ నేను చెప్పనవసరం లేదు, బట్ నా బాధ్యతగా చెప్తున్నా, ఇవి అందుకే ఇస్తున్నా. క్వాలిటీ ఫుడ్ పెట్టండి, ఇదే కాదు మంత్లీ మనీ పంపిస్తాను, దానితోనే అంశు ఖర్చులు పెట్టండి, మెడిసిన్ కోసం కూడా అంటున్న దేవ్తో, దేవ్ ఇవన్నీ ఇచ్చి ఈ విషయాలు చెప్పి మమ్మల్ని పరాయి వాళ్ళని చేయకు ప్లీజ్. నువ్వు ఇవేమీ ఇవ్వకపోయినా మేము అంశుని బాగా చూసుకుంటాం, డాడీ చెప్పారు కదా అంశు వాళ్ళకి రెండో కూతురు అని అంటున్న శైలుతో, శైలు లిజన్, మొన్నటి వరకు మీరేంటి అనేది నాకు తెలీదు, బట్ ఇప్పుడు చెప్తున్నాను విను. అంశు నాకు కాబోయే భార్య, నా బెటర్ హాఫ్. తనని ఇలా వేరే ఇంట్లో ఉంచడం కూడా నాకు ఇష్టం లేదు, బట్ నువ్వు తనకి క్లోజ్ ఫ్రెండ్, అందుకే ఉంచుతున్నా. అండ్ తనకి కాబోయే భర్తగా తన ప్రతి ఖర్చు నాదే అవ్వాలి, తనని నేను చూసుకోగలగాలి, అప్పుడే నా వయసుకు పరిమితికి అర్థం ఉన్నట్లు. నేను ఇలా మనీ ఇస్తున్నట్లు అంశుకి అస్సలు తెలియకూడదు, జాగ్రత్తగా హ్యాండిల్ చేయి అని చెప్పి వెళ్ళిపోయాడు అక్కడి నుండి. దేవ ఆలోచనల్లో అంశు ఎక్కడుందో తెలిసి అంశు భవిష్యత్తుపై తనకున్న బెంగ కాస్త తగ్గింది శైలుకి. సరిగ్గా 10 నిమిషాల్లో ఇంటికి వెళ్ళిన దేవ్ ఫోన్ రింగ్ అయింది. ఆల్రెడీ నంబర్ సేవ్ చేసుకుని పెట్టుకున్నాడు. నేరుగా తన గదిలోకి వెళ్ళి కాల్ ఆన్సర్ చేశాడు నవ్వుతూ. మొండోడివి నువ్వు అంది మొదటి మాటగా. Thank you, నీ దగ్గర అలానే ఉండాలని ఫిక్స్ అయ్యాను, అప్పుడే కొన్ని కొన్ని పనులు అవుతాయని తెలిసింది అని అంటున్న దేవ్తో, అవును ఏదో చెప్తున్నావు, ఇంకేంటి సంగతులు అని అడిగాడు. ఏమీ లేదు, డిన్నర్ చేసి పడుకో అంది. పర్లేదు, నా డిన్నర్కు టైం ఉంది కానీ నువ్వు ఇంకా మాట్లాడు అనటంతో, నాకు యాక్సిడెంట్ అయినప్పటి నుండి కొత్తగా బిహేవ్ చేస్తున్నావు దేవ్ నువ్వు అని అంది అంశు. త్వరగానే కనిపెట్టేశావే అన్నాడు దేవ్. అసలు ఏముంది నీ మనసులో అడిగింది స్ట్రైట్గా. త్వరలోనే తెలుస్తుందిలే అన్నాడు. అంటూనే ప్రతిభ గారు పిలుస్తున్నారు, నువ్వు రెస్ట్ తీసుకో బాయ్ అని చెప్పి కాల్ కట్ చేసేశాడు. నిజానికి ఆవిడ దేవ్ని పిలవలేదు, కానీ అంశు అనుమానాలు వ్యక్తం చేస్తుంటే ఇప్పుడే వాటికి ఆన్సర్ వెతకలేక సాకు చెప్పి ఫోన్ కట్ చేసేశాడు. త్వరలోనే దేవ్ స్ట్రైట్గా అంశుకి ప్రపోజ్ చేయబోతున్నాడు. మరి ఆ ఎపిసోడ్ని మిస్ అవ్వకండి. మరొక ఎపిసోడ్ వినడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for listening.